Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం telugu image editor అనే అప్లికేషన్ యొక్క రివ్యూని చూడబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ అనేది ముఖ్యంగా ఇద్దరికి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, నెంబర్ 1 వచ్చేసి సోషల్ మీడియాలలో రకరకాల ఇమేజ్లను ఎడిట్ చేసి పోస్ట్ చేసే వాళ్ళకి, ఇంకా యూట్యూబ్ వీడియోస్ కోసం థంబ్లైన్లో తెలుగు ఫాంట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ అప్లికేషన్ కాస్త ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ అనేది మీకు ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. మీరు లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక నేను ఈ అప్లికేషన్ని ఒకసారి ఓపెన్ చేస్తాను. ఫ్రెండ్స్, అప్లికేషన్ని ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ రకరకాల Images అనేది కనబడుతున్నాయి. ఇందులో నేను ఏదైనా ఒక ఇమేజ్ పైన ఈ విధంగా క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక మీకు టోటల్ డీటెయిల్స్ అనేది అర్థమైపోయింది కదా. మీరు ఇలాంటి ఇమేజ్లను కూడా మీరు ఈ అప్లికేషన్ ద్వారా ఎడిట్ చేసుకోవచ్చు. ఇంకా నేను బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్లస్ అనేసి ఐకాన్ ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్లస్ అనే ఐకాన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు రకరకాల టెంప్లెట్స్ అనేవి కనబడుతున్నాయి. ఇక్కడ మీకు కావాల్సిన టెంప్లెట్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా కింద గమనించినట్లయితే కొన్ని కస్టమైజ్డ్ టెంప్లెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎగ్జాంపుల్కి హ్యాపీ బర్త్డే, న్యూ ఇయర్, ఇంకా ఫాదర్స్ డే, ఉమెన్స్ డే అని చెప్పి ఇలాంటి టెంప్లెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు టెంప్లెట్స్ కావాలి అని అనుకుంటే మోర్ టెంప్లెట్స్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి మీకు కావాల్సిన టెంప్లెట్ని మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా నేను బ్యాక్ వస్తాను. ఫ్రెండ్స్, బ్యాక్ వచ్చిన తర్వాత ఈ ప్లస్ అనే ఐకాన్ ఉంది కదా, ఈ ప్లస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేసి నేను ఇక్కడ నుంచి ఒక టెంప్లెట్ని సెలెక్ట్ చేసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి ఈ టెంప్లెట్ని నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. ఈ టెంప్లెట్లో నాకు 4 బాక్సులు అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ పక్క గమనించినట్లయితే కొన్ని ఆప్షన్స్ మీకు కనబడుతున్నాయి. ఒకటి add text, add image, add quotations, ఇంకా మీకు చాలా ఆప్షన్సే ఉన్నాయి, కానీ నేను కొన్ని వాటి గురించే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ముందుగా నేను ఇక్కడ యాడ్ ఇమేజ్ ఉంది కదా, ఈ యాడ్ ఇమేజ్ పైన క్లిక్ చేసి నేను ఇక్కడ నుంచి ఇమేజ్లను సెలెక్ట్ చేసుకుంటాను. అంటే మన మొబైల్లో ఉన్నటువంటి గ్యాలరీలో నుండి మనం ఇమేజ్లను ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇమేజ్లను సెలెక్ట్ చేసుకుంటాను ఫటాఫట్. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను 3 ఇమేజ్లను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగింది. ఒక ఇమేజ్ని మాత్రం సెలెక్ట్ చేసుకోలేదు. ఇంకా మీరు ఇక్కడ గమనించండి, ఈ ఇమేజ్ పైన మీరు ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నుంచి మీకు కొన్ని ఆప్షన్స్ కింద కనబడతాయి. ఒకటి back, change option, background, border, move, duplicate, ఇంకా డిలీట్, ఇంకా effects, ఇంకా క్రాప్ అన్నమాట. ఇక్కడ నుంచి మీరు చేంజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి వేరే ఇమేజ్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఒపాసిటీ, రొటేట్, ఇంకా చాలా ఆప్షన్స్ కనబడతాయి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా బ్యాక్గ్రౌండ్ పైన క్లిక్ చేస్తే ఈ ఇమేజ్ యొక్క బ్యాక్గ్రౌండ్ని మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత బార్డర్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ ఇమేజ్కి మీరు ఇక్కడ బార్డర్ కలర్ని సెలెక్ట్ చేసి బార్డర్ సైజ్ని మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇంకా ఇక్కడ నుంచి చూడండి, మూవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ ఇమేజ్ ని మీరు ఈ విధంగా ఎక్కడ కావాలంటే అక్కడ ఎగ్జాక్ట్ ప్లేస్ లో మూవ్ చేయొచ్చు. ఆ తర్వాత డూప్లికేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ ఇమేజ్ అనేది ఇంకోసారి మీకు డూప్లికేట్ గా కనబడుతుంది. చూడండి, ఇంకోసారి ఈ ఇమేజ్ అనేది వచ్చేసింది. ఇది మీకు వద్దనుకుంటే పక్కనే ఉన్నటువంటి డిలీట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ ఇమేజ్ అనేది డిలీట్ అయిపోతుంది. మళ్ళీ మీరు ఈ ఇమేజ్ ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, effects అనే ఆప్షన్ ఉంది. దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నుంచి మీరు ఈ ఇమేజ్ కి కొన్ని effects అనేది మీరు ఇక్కడ నుంచి ఇవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, క్రాప్ ఉంది. ఈ క్రాప్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ ఇమేజ్ ని మీరు ఇక్కడ నుంచి క్రాప్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఆ తర్వాత నేను ఇంకోటి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో దీనికోసం బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, న్యూ లేయర్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి యాడ్ టెక్స్ట్ పైన క్లిక్ చేస్తాను. యాడ్ టెక్స్ట్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి మీరు telugu, ఇంగ్లీష్ ఏదైనా టైప్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి అని చెప్పేసి telugu లో ఒక వర్డ్ ని రాయడం జరిగింది. ఇక్కడ డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, నేను రాసినటువంటి వర్డ్ అనేది ఇక్కడ వచ్చేసింది. సో ఇందులో కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి నేను ఈ ఇమేజ్లను డిలీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను రెండు ఇమేజ్లను డిలీట్ చేయడం అనేది జరిగింది. ఇంకా మీరు ఇక్కడ కింద గమనించినట్లయితే సేమ్ ఆప్షన్స్ అనేది మీకు ఉంటాయి, కానీ ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అనేది మారిపోయాయి. అవి ఏమిటంటే చూడండి, చేంజ్ టెక్స్ట్. అంతకుముందు మనకు ఇమేజ్ చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ వచ్చింది, ఇప్పుడు టెక్స్ట్ కాబట్టి టెక్స్ట్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఫాంట్ స్టైల్. ఈ ఫాంట్ స్టైల్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఈ టెక్స్ట్కి మీరు కలర్ కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను రెడ్ కలర్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఫాంట్ ఫ్యామిలీ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు రీజన్, ఇన్బుల్ట్, డౌన్లోడ్, కస్టమ్ అని చెప్పేసి 4 ఆప్షన్స్ వస్తాయి. ఇందులో ఇన్బుల్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పి ఉన్న పదానికి fonts అనేవి రకరకాలుగా కనబడుతున్నాయి. మీరు ఇక్కడి నుంచి మీకు నచ్చిన ఫాంట్ని మీరు ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఫాంట్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా ఫాంట్కి మీరు స్ట్రోక్ ఇవ్వాలనుకుంటే స్ట్రోక్ కలర్ పైన క్లిక్ చేసి ఇక్కడి నుంచి స్ట్రోక్ ఇవ్వండి. స్ట్రోక్ ఇచ్చిన తర్వాత ఆ స్ట్రోక్ అనేది ఏ సైజులో కావాలి అన్నది మీరు ఇక్కడి నుంచి ప్లస్ మైనస్ పైన అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఆ తర్వాత చూడండి, అడ్వాన్స్ ఆప్షన్ ఉంది. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే ఈ అప్లికేషన్లో మైనస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా అంటే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఏమిటి అంటే ఫస్ట్ వన్ వచ్చేసి అండో ఆప్షన్ అనేది మీకు ఈ అప్లికేషన్లో కనబడదు ఫ్రెండ్స్. ఓకేనా. ఇంకా ఆ తర్వాత చూడండి, మీరు గమనించారో లేదో, నేను ఈ టెక్స్ట్కి కలర్ అనేది ఇవ్వడం జరిగింది, కానీ నాకు కలర్ అనేది రాలేదు. కానీ ఫ్రెండ్స్, మనకు కలర్ రాకుండా పోదు, వస్తుంది. కానీ ఈ ప్రాజెక్ట్ని మనం సేవ్ చేసిన తర్వాత మనకు కలర్ అనేది కనబడుతుంది. ఓకేనా. నేను ఇక ఈ టెక్స్ట్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకా కొన్ని ఆప్షన్స్ మీకు చూపిస్తాను. చూడండి, షాడో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మీరు షాడో కలర్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి కలర్ సెలెక్ట్ చేసుకుని షాడో సైజ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆప్షన్ పైన క్లిక్ చేసి సేమ్ టు సేమ్ ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మీకు కావాలనుకున్న ఆప్షన్స్ని మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా. ఆ తర్వాత నేను ఇక్కడ బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, ఎడిటర్ బ్యాక్గ్రౌండ్ అనేసి ఆప్షన్ ఉంది. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే యూజ్ డిఫాల్ట్ కలర్ అంటే మీకు ఇక్కడ వైట్ ఉంది కాబట్టి అట్లే ఉండనివ్వండి అని చెప్పి వదిలితే వైటే ఉంటుంది. వద్దు మీరు బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవాలనుకుంటే కింద ఆప్షన్స్ కనబడ్డాయి కదా, అందులో నుండి బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ ఉన్నటువంటి టెక్స్ట్ని యూట్యూబ్ వీడియోస్ థంబ్లైన్లో ఏ విధంగా యూజ్ చేస్తారు అని చెప్పి చూపిస్తాను కాబట్టి నేను ఇక్కడ యూజ్ ట్రాన్స్పరెంట్ కలర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఆ తర్వాత సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈ ప్రాజెక్ట్ని నేను సేవ్ చేస్తాను. నేను బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చిన తర్వాత నేను పిక్సెల్ ల్యాబ్ అనే అప్లికేషన్ని ఓపెన్ చేసి ఇందులో నుంచి మీకు ఈ టెక్స్ట్ని అక్కడ ఏ విధంగా ఇంపోర్ట్ చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే పిక్సెల్ ల్యాబ్ అప్లికేషన్ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా నేను అక్కడ డిజైన్ చేసినటువంటి ఇమేజ్ని నేను ఇక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాను. ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందే చెప్పాను, మీరు ఇక్కడ గమనించినట్లయితే అక్కడ మనం డిజైన్ చేసిన ఫాంట్కి కలర్ అనేది కనబడలేదు, కానీ ఇప్పుడైతే ఇక్కడ చూడండి రెడ్ కలర్లో నాకు కనబడుతుంది. సో నేను ఆ ఫాంట్ని మాత్రమే ఇక్కడ క్రాప్ చేసి సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ నుంచి మీరు కలర్ని చేంజ్ చేసుకోవచ్చు, స్ట్రోక్ ఇవ్వచ్చు. దీని గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలామంది దీన్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి దీని గురించి మళ్ళీ నేను దీని గురించి చెప్పానంటే వీడియో లెంత్ అయిపోతుంది. సో ఈ విధంగా చూడండి, మీకు కొన్ని fonts అనేవి తెలుగులో ఆ అప్లికేషన్లో దొరుకుతాయి. సో మీరు ఈ విధంగా కూడా ఆ అప్లికేషన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials అనేవి తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరు అందరూ అనండి, జై హింద్.